అస్సలాముఅలైకుం ఎవ్రీవన్. ఇవాళ వచ్చేసి మటన్ కర్రీ అట్లాగే bagara rice మా ఇంట్లో సండే స్పెషల్. మరి మీ ఇంట్లో ఏంటి సండే స్పెషల్ అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే మా డాడీ మటన్ తీసుకొచ్చారండి. ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చింది కాబట్టి చికెన్కి, అందుకని మటన్ తీసుకొచ్చారు. సో ఈ మటన్లోకి ఏంటంటే ఇప్పుడు మటన్ తీసుకొచ్చారు. మటన్ని క్లీన్గా వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకున్నామండి మేము. మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి దీనికోసం కుక్కర్లో వేసుకున్నాము. మటన్లోకి ఇప్పుడు పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి తిప్పుకుంటున్నాం. దీంట్లో ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయలేదు. కుక్కర్ విజిల్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు పక్కకు పెట్టుకోవాలండి. ఈ విజిల్ పోయేలోపు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే టమాటోస్ అనేది కట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఉల్లిపాయలు అనేది మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అది నేనైతే పొడవుగా కట్ చేస్తున్నా, మీరు చిన్నగా కట్ చేసుకున్నానన్నా కూడా ప్రాబ్లం ఉండదండి. అయితే పచ్చిమిర్చి వచ్చేసి ఇప్పుడు నేను కర్రీకి అలాగే రైస్కి కలిపి కట్ చేస్తున్నానండి. ఇవి టమాటోలు, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా ఇప్పుడు నేను పొడవుగా కట్ చేశాను చూసారా. పచ్చిమిర్చి అయితే కర్రీకి చిన్న ముక్కలు కోసుకోండి. అలాగే రైస్లోకి అయితే ఇలాగా 2 ముక్కలు చేసి పక్కకు పెట్టుకోండి. రైస్లోకి అలాగైతేనే బాగుంటుంది. దీని తర్వాత టమాటోస్ కూడా పొడవుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అది కంప్లీట్గా మీ ఇష్టం అండి, ఎలాంటి సైజ్ ముక్కలు కావాలి అనేది. మేమైతే పొడవుగా వేసుకుంటాం, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది, ఎలా వేసుకున్న ప్రాబ్లం ఉండదు. ఈ ముక్కలు చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటే ఇవన్నిటిని కూడా ఈ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈలోపు నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, హాఫ్ బాయిల్ చేసిన మటన్ కర్రీ, మటన్ పీసెస్ పక్కకు పెట్టుకుందాము. దాంట్లో ఎంత వాటర్ వచ్చిందో చూసారా. ఇప్పుడైతే సేమ్ ఆ కుక్కర్నే తీసుకుందాము. ఆ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయలు ఏవైతే కట్ చేసామో మనం అవి కూడా వేసేసుకుందామండి. ఇవి వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీ అంత మంచిగా వస్తుంది. అంతా ఏదైతే ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుందండి ఏదైనా. దీంట్లో పసుపు వేసుకొని ఒకసారి తిప్పుకొని బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుందాము. కొంచెం అది కుక్ అవ్వాలి కాబట్టి, అది కుక్ అవ్వడానికి టైం పడుతుంది ఉల్లిపాయలు కాబట్టి. దీంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంది. చిన్న పీసెస్ కట్ చేశాను కదా, అవి మాత్రమే యాడ్ చేస్తున్నాను. పొడవుగా కట్ చేసినవి మాత్రం రైస్లోకి వేసుకోవాలి కాబట్టి అవి పక్కకు పెట్టుకుందాము. ఇవి ఒకసారి మళ్ళీ ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆల్రెడీ మేము పెట్టుకొని ఉంచుకున్నాం మిక్సీ. మేము ఆల్రెడీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చేస్తారు మా ఫాదర్, దాన్ని మేము మిక్సీ చేసుకొని ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి. ఆ తర్వాత దీన్ని కొంచెం ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం మగ్గాలి, కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో రావాలండి. అది కింద అడుగంటిపోతుంది అన్న టైంలో మనం, అంటే మరీ అడుగంటిపోకూడదండి, చూసుకోండి ఒకసారి. తర్వాత దాంట్లో టమాటోస్ యాడ్ చేసుకుందాము. టమాటోస్ యాడ్ చేసుకొని మగ్గాలి, చాలా మంచిగా కుక్ అయిపోవాలి, టమాటో సాఫ్ట్గా అయిపోవాలండి.
ఇది ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం మనము కారం యాడ్ చేసుకుందాము. మేము పచ్చిమిర్చి వేసుకున్నాము ఆల్రెడీ చాలా, అయినా కూడా కారం ఎక్కువ వేసుకుంటున్నామండి, మీరు చూసి వేసుకోండి. ఈ కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 1 మినిట్ పక్కకు ఉంచేసేయండి లిడ్ పెట్టేసుకొని. మళ్ళీ లిడ్ పెట్టేసుకొని పక్కకు ఉంచేస్తే కొంచెం కారం స్మెల్ అనేది తగ్గుతుంది. తర్వాత దీంట్లోకి ఏదైతే మనం మటన్ హాఫ్ బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్నామో ఆ ముక్కల్ని కూడా ఆ పీసెస్ అన్నీ దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి, ఒక 1 by 1 అనేది. దీంట్లో ఆల్రెడీ ఎక్సెస్ వాటర్ వచ్చింది కదా, ఆ ఎక్సెస్ వాటర్ అనేది దీంట్లో ఇప్పుడు యాడ్ చేయము, ఎందుకంటే మటన్ పీసెస్కి కారము అలాగే ఉప్పు మంచిగా పట్టాలి కాబట్టి. దీంట్లో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసాం మనము. ఆల్రెడీ మనం హాఫ్ బాయిల్ చేసిన దాంట్లో ఉప్పు వేసాము, అలాగే కర్రీలో కూడా ఉప్పు వేస్తున్నాము. మీరు ఒక్కసారి చెక్ చేసుకొని ఉప్పు అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోతే కర్రీ పాడైపోతుంది కాబట్టి ఒకసారి చూసుకొని వేసుకోండి. మేమైతే ఒకవేళ తగ్గిందనుకోండి ఉప్పు తినేటప్పుడు వేసుకోవచ్చు కావాలంటే, మళ్ళీ ఎక్కువైతే మనం తగ్గించలేం కదండి. ఆ తర్వాత ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత అది కొంచెం మంచిగా మగ్గిపోతూ ఉంటుంటుంది, కారం అంతా పట్టేస్తుంది ముక్కలకి. దీంట్లోకి మనం ఏదైతే ఎక్సెస్ వాటర్ మనం హాఫ్ బాయిల్ చేసినప్పుడు వచ్చిందో ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకొని దీంట్లోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. దీంట్లోకి గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్, అరే కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాము. కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి కుక్కర్ లిడ్ పెట్టేసుకొని 2 విజిల్స్ 3 విజిల్స్ వచ్చే వరకు పక్కకు పెట్టుకోండి, కుక్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఆ విజిల్ పోయినాక మీకు చూపిస్తాను చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో కర్రీ అనేది. చూడండి ఎంత మంచి టెక్స్చర్తో వచ్చిందో. ఎప్పుడైనా మటన్ కర్రీ అనేది కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా ఉండకూడదు, లూజ్గా ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి bagara rice ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ bagara rice ఎవరైనా కుక్ చేయగలిగేంత సింపుల్గా నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక చూపించాను టమాటోస్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఆల్రెడీ ఇందాకే కట్ చేసుకున్నాము. అలాగే మన రైస్ కూడా కడిగేసుకొని నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం మేము. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని దీంట్లో కొంచెం గీ అలాగే ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నామండి. ఆయిల్ కూడా యాడ్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం బిర్యానీ ఆకు, లవంగాయలు, చెక్క, ఆయిల్ కాగిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి ఒకసారి. ఇవి ఫ్రై అవుతుండగానే మనం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ అండి, ఉల్లిపాయలు రైస్లో మంచిగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే రైస్ అనేది ఈవినింగ్కి వరకు ఉండదు, స్మెల్ వచ్చేస్తుంది. అది సమ్మర్లో ఇంకా త్వరగా స్మెల్ వచ్చేస్తుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటోస్ కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలండి. కుక్ అవ్వాలి, మంచిగా సాఫ్ట్గా అయిపోవాలి. దీంట్లోకి బిర్యానీ రైస్, బిర్యానీ మసాలా, అట్లాగే కారము, పసుపు. ఇదేంటంటే నాకు మా మామయ్య చెప్పారండి, రైస్ అనేది వైట్గా ఉంటుంది మనం కుక్ చేసినప్పుడు, నార్మల్ రైస్లా అనిపిస్తుంది. సో ఇక పసుపు, కారము, ఈ మసాలా పౌడర్ వేస్తే ఏమవుతుందంటే కలర్ షేడ్ అయ్యి బిర్యానీ ఫ్లేవర్లా అనిపిస్తుంది చూడటానికి, బగారా ఫ్లేవర్లాగా తినడానికి బాగుంటుందండి. దీంట్లోకి సాల్ట్ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు 2 సార్లు కర్రీలో వేసాము, ఇప్పుడు దీంట్లో వేస్తున్నాము, చూసుకొని వేసుకోండి. అయితే అలాగే దీన్ని కొంచెం మగ్గినాక ఒక గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర వాటర్ అనేది తీసుకోవాలండి క్వాంటిటీ. ఇలా వేసుకొని ఒక్కసారి తిప్పుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని కొంచెం ఆ వాటర్ మరుగుతున్నప్పుడు ఈ లోపు మరగాలండి మంచిగా. ఈ లోపు ఏం చేయాలంటే ఏదైతే రైస్ ఉందో దాన్ని ఇందాక కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని వాటర్ స్ట్రెయిన్ చేసేసి స్ట్రైనర్లో వేసుకోండి. ఇప్పుడు రైస్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ రైస్ యాడ్ చేస్తున్నప్పుడు అన్నీ ఒకసారి రైస్ అంతా యాడ్ చేసుకొని, వాటర్ ఉండకూడదు, రైస్ మాత్రమే యాడ్ చేసుకొని, బియ్యం మాత్రమే, ఆ బియ్యం యాడ్ చేసేసుకొని ఒక్కసారి తిప్పేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసుకోండి. కరెక్ట్గా 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చినాక లిడ్ ఆవిరిపోయినాక ఓపెన్ చేస్తే వేడి వేడిగా బగారన్నం రెడీ అయిపోతుందండి. మీ ఇంట్లో కొత్తిమీర, పుదీనా ఇవంటే యాడ్ చేసుకోండి. మా ఇంట్లో ఇవాళ లేవు కాబట్టి మేము యాడ్ చేసుకోలేదు. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకవేళ ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇవాళ సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటో చెప్పండి నాకు. Thanks for watching.